Welcome to iDream. It's me Anusha Kumal. ఇవాళ మన గెస్ట్ doctor Sridhar, ఫిజియోథెరపిస్ట్. వారితో మాట్లాడదాం. నమస్తే doctor.
నమస్తే అండి.
doctor గారు, మోకాళ్ళ నొప్పులు చిన్న వాళ్ళ నుంచి పెద్ద ఏజ్ వాళ్ళ వరకు అందరిలో చూస్తున్నాం.
అవును.
బట్ treatment విషయానికి వస్తే ఫిజియోథెరపీ అంటేనే ఫిజికల్గా అంటే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా యూజ్ చేసే treatment కదా. సో ఈ మోకాళ్ళ నొప్పులకి బయట ఇంజెక్షన్స్ కానీ టాబ్లెట్స్ కానీ అవన్నీ వద్దు అనుకునే వాళ్ళకి ఫిజియోథెరపీలో ఎలాంటి treatment, తగ్గించే treatment ఎలా ఉంటుంది, ఎలా ప్రొసీజర్ ఉంటుంది చెప్తారా?
సో యూజువల్గా ఏంటంటే మోకాళ్ళ నొప్పులు అంటే చాలా రకాలు ఉంటాయండి.
ఉమ్,
సో ఇప్పుడు మనం ఏజ్ వైజ్ తీసుకుందాం. ఇప్పుడు చిన్నపిల్లల్లో రావచ్చు, లేకపోతే మధ్య వయసులో రావచ్చు, లేకపోతే ఎల్డర్లీ పర్సన్స్ రావచ్చు, లేకపోతే స్పోర్ట్స్ పర్సన్స్లో కూడా రావచ్చు.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో ఇప్పుడు చిన్నపిల్లల్లో అంటే ఇప్పుడు మొన్న మన ఫాస్ట్ కల్చర్లో ఆల్మోస్ట్ అందరికీ వెస్ట్రన్ కమోడ్ అండి.
ఉమ్, ఉమ్,
సో ఇంతకుముందు ఏంటంటే ఇండియన్ టాయిలెట్ ఉండేది, కింద కూర్చుని వెళ్ళేటోళ్ళు.
ఉమ్,
సో చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళు అందరి వరకు దానివల్ల నష్టాలు ఉన్నాయి, లాభాలు ఉన్నాయి.
అవును. ఉమ్,
చిన్నపిల్లల వరకు మధ్య వయసు వరకు ప్రాబ్లం ఉండదు ఏది ఇండియన్ టాయిలెట్ అయితే.
ఉమ్, ఉమ్,
పెద్దవాళ్ళు అంటే ఏజ్ పెరుగుతున్న కొలది మోకాళ్ళు అరగటం అట్లాంటివి జరిగే అవకాశం ఉంటుంది, అబౌవ్ ఫార్టీ ఇయర్స్ fifty years అట్లాంటిది.
ఉమ్.
బట్ ఇప్పుడు చిన్నపిల్లల నుంచే మోకాళ్ళ నొప్పులు రావడానికి ఒక మేజర్ పెద్ద హజార్డ్ ఏంటి అంటే వెస్ట్రన్ కమోడ్ టాయిలెట్ అండి.
ఓకే, అదే రీజనా?
చిన్నపిల్లలు ప్రతి ఒక్కరికి మీరు అడగండి.
ఉమ్,
నేను లాస్ట్ టైం మొన్న ఒక గేటెడ్ కమ్యూనిటీ హెల్త్ క్యాంప్కి వెళ్ళాం.
ఉమ్,
మీరు రిజల్ట్ చూస్తే నేనే ఆశ్చర్యపోయా.
ఉమ్,
రీజన్ ఏంటి అంటే అక్కడ ఒక ట్వంటీ థర్టీ కిడ్స్ ఉన్నారు, సేమ్ వాళ్ళ పేరెంట్స్ ఉన్నారు.
ఉమ్, ఉమ్,
కిడ్స్ని స్క్వాటింగ్ ఇండియన్ టాయిలెట్ పొజిషన్లో కూర్చోమని చెప్పాను.
ఉమ్.
I'm surprise, అందరు పడిపోతున్నారు.
ఓకే.
అదే పేరెంట్స్ కూర్చున్నారు, అందరు స్టేబుల్గా ఉన్నారు.
ఓకే.
సో రివర్స్ ఉంది, కిడ్స్ మంచిగా కూర్చోవాలి, పేరెంట్స్ యాక్చువల్గా పడిపోవాలి, అంటే టైట్నెస్, కాఫ్ టైట్నెస్ మూలాన.
ఆహా. ఉమ్, ఉమ్. అవును.
బట్ కిడ్స్ అందరూ ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ సరిగా కూర్చోలేకపోవడం, ఇట్లా ఇట్లా తోడడం, లేకపోతే వెనక్కి పడిపోవడం జరిగింది.
ఉమ్, ఉమ్,
బట్ పేరెంట్స్ మాత్రం సర్ప్రైజింగ్ అందరూ కూర్చోగలిగారు.
ఉమ్,
సో రీజన్ ఏంటంటే మనకు ఒక పేరెంట్స్ అంటే ఆల్మోస్ట్ ఒక థర్టీ ఫార్టీ ఇయర్స్ ఉంటాయి కదా ఈజీగా మినిమం.
ఉమ్. అవును.
చిన్నప్పటి నుంచి వాళ్ళకి ఎంతో కొంత అలవాటు ఉండొచ్చు ఇండియన్ టాయిలెట్.
ఉమ్,
ఇప్పుడు ఏంటి, ఇప్పుడు మొత్తం వెస్ట్రన్ కమోడ్స్ వచ్చేసినాయి.
అవును.
సో డెఫినెట్గా కాఫ్ టైట్నెస్ కంపల్సరీ ఉంటుంది.
ఇప్పుడు మనం ఇక్కడ విషయం, చాలా ఇళ్లల్లో పెద్దవాళ్ళ కోసం ఏర్పాటు చేసేవాళ్ళు వెస్ట్రన్ కమోడ్ని.
అవును అవును
బట్ ఇప్పుడు వచ్చే ఇళ్లలో కంప్లీట్ గా అసలు ఇండియన్ టాయిలెట్స్ ఎక్కడా లేవు.
లేదు అంటే ఒక రకంగా చెప్పాలంటే సొఫిస్టికేటెడ్ అనుకోవచ్చు, మన గ్రాండియర్ గురించి అనుకోవచ్చు, ఏదైనా అనుకోవచ్చు.
ఉమ్, ఉమ్,
సో ఆటోమేటిక్గా ఇప్పుడు మీరు మొన్న రీసెంట్గా ఒక యాడ్ చూస్తా ఉన్నాను, ఆటోమేటిక్గా అదే క్లీన్ చేస్తుంది. సో అంత సొఫిస్టికేటెడ్గా వచ్చినప్పుడు మనం కొంచెం కష్టంగా ఉన్నది ఎవరు చేయరు.
ఉమ్, ఉమ్. అవును.
బట్ మీరు అదే కనుక ఇప్పుడు ట్రెక్ కానీ, ఇప్పుడు చాలామంది ట్రెక్స్కి వెళ్తున్నారు, ఇప్పుడు హిమాలయన్ ట్రెక్ అట్లా వెళ్తున్నప్పుడు కంపల్సరీగా వాళ్ళు ఇండియన్ స్క్వాటింగ్లో కూర్చోవాల్సిందే.
ఉమ్, ఉమ్. Okay.
There is no other option. అక్కడ వెస్ట్రన్ కామోడ్స్ కానీ అట్లాంటివి ఉండదు, అంత కొండల్లో అట్లాంటివి వాళ్ళు చేయలేరు కూడా.
ఉమ్, ఉమ్, ఉమ్.
సో కంపల్సరీగా స్క్వాటింగ్లో కూర్చోవాల్సిందే.
ఓకే.
సో వాళ్ళు కూడా ఫిట్గా ఉండాల్సిందే అది.
ఉమ్హు.
సో అందుకనే నేను అనేది ఏంటి అంటే ఈ వెస్ట్రన్ కమోడ్స్ మూలాన అది ఒక పెద్ద హజార్డ్ ఫర్ కిడ్స్ డెఫినెట్గా.
ఉమ్, ఉమ్,
ఈవెన్ ఇప్పుడు మా మా పిల్లలకి నేను చెప్పేది ఒకటే, ఏదైనా సపోర్ట్ తీసుకొని మొత్తం స్క్వాటింగ్ అంటే ఇండియన్ స్క్వాట్లో కూర్చున్నట్టు ఒక టెన్ టైమ్స్ కూర్చోమని చెప్తాం రెగ్యులర్గా.
హ్మ్. ఓకే. అంటే ఏంటి స్ట్రెంథెన్ చేస్తదా అది మోకాళ్ళని?
ఫ్లెక్సిబిలిటీ పెంచుతుంది. అంటే కాఫ్ కాఫ్ ఫ్లెక్సిబిలిటీ పెంచుతుంది.
ఓకే. ఓకే. ఓకే.
కాఫ్ మీద ఎందుకు నేను అంత కాన్సన్ట్రేట్ చేస్తున్నానంటే ఇప్పుడు కాఫ్ ఫ్లెక్సిబిలిటీ లేదనుకోండి, దాంతో knee pain వస్తుంది, కంపల్సరీగా knee pain వస్తుంది, ఎస్పెషల్లీ కిడ్స్కి.
హ్మ్. హ్మ్. హుహు. ఓకే. హ్మ్.
ఎందుకంటే గ్రోయింగ్ పెయిన్స్ ఉండొచ్చు వాళ్ళకి, ప్లస్ వాళ్ళు పరిగెడతా ఉంటారు, అటు ఇటు పరిగెడతా ఉంటారు, చాలా యాక్టివ్గా ఉంటారు.
హ్మ్.
ఇప్పుడు అందరూ మీరు చూస్తే కనుక ప్రతి ఒక్క పేరెంట్స్ స్పోర్ట్స్ బాగా ఎంకరేజ్ చేస్తున్నారు.
హ్మ్.
ఇప్పుడు నాకు దాదాపు ten years nine years baby I mean kids కూడా వస్తారు.
హ్మ్.
వచ్చి నాకు అంటే బాబుకి నీ పెయిన్స్ ఉన్నాయి, లేకపోతే మజిల్ పెయిన్స్ ఉన్నాయి, ఏం చేయొచ్చు అని చెప్పి.
చిన్న పిల్లల్లో.
చిన్నపిల్లలు కూడా వస్తాయి, ఎందుకంటే ఇప్పుడు అందరూ స్పోర్ట్స్లో ఉంటున్నారు కదా.
ఓకే. హ్మ్. హ్మ్.
ఇప్పుడు కొంతమంది జిమ్నాస్టిక్స్ ఉంటారు, వాళ్ళు ఆల్మోస్ట్ ఒక ఫైవ్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ నుంచే స్టార్ట్ చేస్తారు, వాళ్ళకి కూడా పెయిన్స్ రావచ్చు.
హ్మ్. అవును. ఓకే.
సో అందుకనే మేము చూసేది ఏంటంటే ఫస్ట్ ఫ్లెక్సిబిలిటీ అనేది ఉందా లేదా, కాఫ్ ఫ్లెక్సిబిలిటీ ఉందా లేదా, ఎస్పెషల్లీ knee knee pain మీద కామెంట్ చేస్తే కనుక కాఫ్ ఫ్లెక్సిబిలిటీ తక్కువ ఉందంటే two hundred percent kid is prone for knee pains.
హుహు. హ్మ్. ఓకే. Okay. చిన్నప్పుడే ఇప్పుడు మీరు చెప్పిన ఎగ్జాంపుల్‌తో తెలుసుకోవచ్చు ఇంట్లో పేరెంట్స్.
<clears throat> డెఫినెట్గా అండి. ఏం లేదు, సింపుల్గా స్క్వాట్ టెస్ట్ అంటాం.
చాలా చిన్న టెస్ట్. ఆ!
అంటే ఇండియన్ టాయిలెట్లో కూర్చునేటట్టు రెండు కాళ్ళు సమానంగా పెట్టి కూర్చోమంటే ఆటోమేటిక్ కూర్చున్నాడు అంటే మెయింటైన్ అవ్వాలి.
ఓకే. ఆ పొజిషన్‌లో ఇప్పుడు కిడ్ ఎంతసేపు కూర్చోవాలి? ఎంతసేపు ఉండాలి?
అట్లేం లేదు, కూర్చున్న వెంటనే మనకు తెలిసిపోద్ది. కిడ్ వెనక్కి పడిపోతుంటే టైట్ ఉన్నట్లు లెక్క, స్టేబుల్గా ఉన్నాడంటే ఓకే.
ఓకే. ఓకే.
కొంతమంది ఏం చేస్తారంటే ఈ బాడీ మొత్తం ముందుకనేసి కూర్చుంటారు.
ఆహా! ఆ!
సో అది కాంపన్సేటరీ.
అవును.
సో అందుకని ఏం చెప్తామంటే సిట్ స్ట్రైట్ అని చెప్తాం.
ఓకే.
ఇట్లా మన స్పైన్ స్ట్రైట్ పెట్టినప్పుడు కరెక్ట్గా ఉందంటే స్టేబుల్గా ఉంటాడు, లేకపోతే మళ్ళీ వెనక్కి పడిపోతాడు.
హుహు. ఓకే.
సో ఈ స్క్వాట్ టెస్ట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఎస్, డెఫినెట్గా చేసుకోవాలండి అందరికీ.
పేరెంట్స్ ఖచ్చితంగా చేసుకోవాలి ఒకసారి ఇంట్లో. హ్మ్.
ఇది స్క్వాట్ టెస్ట్ చేస్తే కనుక మన కిడ్కి ఫ్యూచర్లో పెయిన్స్ వస్తాయో లేదో చూసుకోవచ్చు.
హ్మ్. ఓకే.
సో ఇది ఒకటి బేసిక్ ప్రికాషన్ అండ్ చాలా ఇంపార్టెంట్ టెస్ట్ కూడా.
హ్మ్.
సో ఈ టెస్ట్ ద్వారా మనం ఎప్పుడైతే ఈ కాఫ్ టైట్నెస్ లేదు అని అనుకుంటామో అప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళకి పెయిన్స్ కూడా తగ్గుతాయి.
హ్మ్.
ఇప్పుడు మీరు ఫర్ ఎగ్జాంపుల్ కాఫ్ టైటే ఉందనుకోండి, ఓకే, రన్ చేస్తూ ఉంటాడు, అప్పుడు ఏం చేయాలి, యాంకిల్ ఎంతో కొంత కాంట్రిబ్యూట్ చేస్తుంది, అది చేయదు ఎందుకంటే కాఫ్ టైట్ ఉంటుంది.
ఓకే. హ్మ్. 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 హ్మ్.
అప్పుడు నెక్స్ట్ జాయింట్ ఏంటి, knee జాయింట్.
హ్మ్. హ్మ్.
యాంకిల్ పైన ఉన్న జాయింట్ knee జాయింట్.
హ్మ్.
సో ఆ యాంకిల్ మీద ఉన్న లోడ్ అంతా knee మీదకి వెళ్ళిపోతుంది.
ఓకే.
సో అందుకనే వాళ్ళు ఏం చేస్తారు, knee complaint knee pain complaint చేస్తారు. At the same time shin pain అంటారు, అంటే <clears throat> మీ ఫ్రంట్ అంటే నీకి యాంకిల్కి మధ్య భాగంలో షిన్ అంటాం, ఆ pain కూడా కంప్లైంట్ చేస్తారు, ఎందుకంటే అది కాంపన్సేట్ చేస్తారు కాబట్టి.
హ్మ్. హ్మ్.
సో ఈ pain పోవాలి అంటే, ఈ knee పెయిన్స్ ఫ్యూచర్లో రాకుండా ఉండాలి అంటే డెఫినెట్గా calf tightness one of the major reasons.
హ్మ్. Okay.
మళ్ళీ దీనికి అదర్ రీజన్స్ కూడా ఉంటాయి, బట్ ఇప్పుడు నేను చూసిన కాలంలో అంటే ఈ ఫాస్ట్ కల్చర్లో కానీ లేకపోతే మనకున్న నేను చూస్తున్న సరౌండింగ్ ఎన్విరాన్మెంట్స్లో కంపల్సరీగా కాఫ్ టైట్నెస్ అనేది కామన్ ఫ్యాక్టర్ అయిపోయిందండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈవెన్ అడల్ట్స్ కూడా నేను చూస్తా కదా, డెఫినెట్గా వాళ్ళకి బ్యాక్ pain రావటం, ఆహ్, లేకపోతే ఆహ్, గ్లూట్ పెయిన్స్ అంటాం.
హ్మ్.
సో, అట్లాంటివి రావటం, లేకపోతే షిన్ pain రావటం, నీ పెయిన్స్ రావటం ఇవన్నీ సహజంగా చూస్తాం.
హ్మ్.
So, first and foremost thing చూసుకోవాల్సింది calf tightness.
హ్మ్. Okay.
So, at the same time ఇప్పుడు పిల్లల్లో మాట్లాడుతున్నాం కాబట్టి పిల్లల్లో చాలామంది చూస్తే ఫ్లాట్ ఫీట్ కూడా ఉంటది.
హ్మ్. అవును.
సో, ఇప్పుడు మనం నడుస్తూ ఉంటే మొత్తం ఫుట్ అంతా అచ్చు పడుతూ ఉంటే ఫ్లాట్ ఫీట్ ఉన్నట్లు లెక్క.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎంతో కొంత ఆర్చ్ ఉంటే ఆర్చ్ ఉన్నట్లు లెక్క.
ఓకే.
సో, చాలా మందికి ఉంటుంది ఈ Flat feet.
హ్మ్. కానీ అది పెద్దగా సీరియస్‌గా తీసుకోరు.
తీసుకోరు.
పాదం మొత్తం ఇట్లా ఆనుతది కింద.
ఆంతది.
ఓకే.
ఆ!
హ్మ్.
అది ఎప్పుడైతే సీరియస్‌గా తీసుకోమో, చిన్నప్పుడు నార్మల్ యాక్టివిటీస్ చేస్తే పర్వాలేదండి.
హ్మ్. హ్మ్.
ఎవరైతే ఇంటూ స్పోర్ట్స్ ఎళ్తారో, లేకపోతే చాలా యాక్టివ్‌గా ఉంటారో వాళ్ళకి మళ్ళీ knee pain వచ్చే అవకాశం ఉంటుంది.
ఓకే. హ్మ్.
కాఫ్ pain వచ్చే అవకాశం ఉంటుంది.
ఓకే.
సో, ఈ ఫ్లాట్ ఫీట్‌ని మనం దాన్ని మళ్ళీ ఆహ్, బ్యాక్‌కి తీసుకొచ్చేట్టు చేయలేం. అంటే మళ్ళీ ఆర్చ్‌ని మనం రీక్రియేట్ చేయలేం.
హ్మ్.
ఎందుకంటే ఒకసారి ఫ్లాట్ ఫీట్ వస్తే మళ్ళీ మనం we cannot make it back.
హ్మ్.
So, ఆ ఆర్చ్‌ని క్రియేట్ చేయలేం. కానీ కాకపోతే దాంతో వచ్చే కాంప్లికేషన్స్ ఏమైతే ఉంటాయో దాని మూలన వచ్చే పెయిన్స్ అంటే ఒక టిబియాలిస్ పోస్టీరియర్ అని ఒక మజిల్ ఉంటుంది. దాని మీద రిపీటెడ్‌గా స్ట్రెయిన్ పడుతుంది.
హ్మ్. ఓకే.
సో, దాని యొక్క కాంప్లికేషన్స్ తగ్గించొచ్చు.
హ్మ్.
ఆ pain తగ్గించొచ్చు. తద్వారా మనం ఏం చేస్తామంటే ఫ్యూచర్‌లో కాంప్లికేషన్స్ లేకుండా చేస్తాం.
ఓకే.
సో, దీని మూలాన ఇదొక చైన్‌లా అండి. ఈ ఫ్లాట్ ఫీట్ ఉంది అంటే నీ మీద లోడ్ పడుతుంది.
హ్మ్.
నీ మీద లోడ్ పడిందంటే బ్యాక్ pain వచ్చే అవకాశం ఉంటది.
హ్మ్. హ్మ్.
సో, బ్యాక్ pain అంటే అప్పర్ బ్యాక్ pain వచ్చే అవకాశం ఉంటుంది. సో, కింద నుంచి పై వరకు.
హ్మ్. సో, ఎలాగో రిలేటెడ్ ఉంది. ముందు జాగ్రత్త పడితే బెస్ట్.
చాలా బెటర్.
హ్మ్.
సో, ఈ చిన్నపిల్లల్లో ఫ్లాట్ ఫీట్ కూడా one of the major reasons.
Okay.
కొంతమందికి ఇట్లా బయటకుంటాయి కాళ్ళు. ఇప్పుడు చాలామంది మీరు చూస్తే చిన్నపిల్లలు ఇట్లా డబ్ల్యూ సిట్టింగ్‌లో కూర్చుంటారు.
హ్మ్. అవును. అవును. అది చాలా ఆహ్, ఇంటర్నెట్‌లో చెప్తున్నారు.
చాలా కామన్‌గా కూర్చుంటారు.
పిల్లలు ఇలా కూర్చోకూడదు అని.
అవును.
ఓకే.
సో, ఇట్లా రెండు కాళ్ళు ఇట్లా వైడర్‌గా పెట్టి కూర్చుంటారు.
ఆ!
సో, దాన్ని డబ్ల్యూ సిట్టింగ్ అంటాం.
హ్మ్.
అంటే మన కిడ్ అంతా నార్మల్‌గా ఉంటారు. కొంతమంది స్పెషల్ చిల్డ్రన్ ఉంటారు.
హ్మ్.
వాళ్ళకి మనం ఏం చేయలేం అనుకోండి.
హ్మ్. హ్మ్.
నార్మల్ పిల్లలైతే ఎవరైతే ఉంటారో వాళ్ళకేంటంటే ఆ డబ్ల్యూ సిట్టింగ్‌లో స్టెబిలిటీ ఎక్కువుంటది.
ఓకే.
సో, అందుకనే వాళ్ళు they prefer to sit in ఆహ్, W sitting పొజిషన్‌లో.
హ్మ్.
సో, ఆ డబ్ల్యూ సిట్టింగ్ మనం ఇప్పుడు మాకొక <clears throat> తెలిసిన వాళ్ళున్నారు.
హ్మ్.
వాళ్ళ అబ్బాయి ఎప్పుడు డబ్ల్యూ సిట్టింగ్‌లోకి వెళ్ళినా ఇప్పుడు నేను చూస్తున్నాను అనుకోండి, ఏయ్!
హ్మ్.
కూర్చోవద్దంటే మళ్ళీ సడెన్‌గా మళ్ళీ మార్చేసుకుంటాడు.
హ్మ్.
సో, అట్లా మనం చెప్తా ఉండాలి.
హ్మ్.
ఇప్పుడు పేరెంట్స్‌కి ఎడ్యుకేట్ చేస్తే గనక ఆటోమేటిక్‌గా ఫ్యూచర్‌లో నీ పెయిన్స్ రాకుండా ఉంటది.
ఓకే. హ్మ్. ఓకే. వీళ్ళకి ఖచ్చితంగా ఫ్యూచర్‌లో నీ పెయిన్స్ ఒస్తాయి.
అవకాశం ఉంటుంది.
ఓకే.
ఎక్కువ సేపు అలా డబ్ల్యూ సిట్టింగ్‌లో కూర్చుంటే దాని తాలూకా ఆహ్, బయోమెకానిక్స్ మారతాయి.
హ్మ్. హ్మ్.
ఎంతో కొంత మారతాయి. ప్లస్ వాకింగ్ తాలూకా స్టైల్ మారుతుంది.
హ్మ్. హ్మ్.
మెకానిక్స్ మారుతుంది. ఎప్పుడైతే మెకానిక్స్ మారితే నీ పెయిన్స్ వచ్చే అవకాశం ఉంటుంది ఫ్యూచర్‌లో.
హ్మ్. ఓకే.
సో, అది మనకి పెద్దయిన తర్వాత తెలీదు మనకి.
హ్మ్.
సో, ఇది డబ్ల్యూ సిట్టింగ్‌లో కూర్చున్నారా? లేకపోతే ఇట్లాంటి లోడ్ పడిందా?
ఓకే.
లేకపోతే ఎట్లా పడింది?
హ్మ్.
ఏ ఏ బ్యాండ్ అంటే ఆహ్, మోకాళ్ళ దగ్గర ఏమైనా బ్యాండ్స్ టైట్ ఉన్నాయా? IT band అంటారు. అదేమైనా టైట్ ఉందా?
హ్మ్.
లేకపోతే మజిల్స్ ఏమైనా వీక్‌నెస్ ఉన్నాయా? అప్పుడు చెక్ చేసుకుంటే ఆఫ్‌కోర్స్ తెలుస్తది.
ఓకే.
బట్ ఇవన్నీ ఎంత హిస్టరీ ఎవరు అడగరు కదా. ఇప్పుడు చిన్నప్పుడు ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ లేకపోతే ఫైవ్ సిక్స్ ఇయర్స్ బ్యాక్ వీళ్ళకి వెళ్ళి మన హిస్టరీ అడగం.
అవును. హ్మ్. అవును. అవును.
సో నేనైతే యూజువల్గా అడుగుతా.
ఇదైతే రూట్ కాజ్ అయితే ఇక్కడ నుండి చిన్నప్పటి నుండి స్టార్ట్ అయినాయి ఇవి.
ఆ, ఇక్కడ నుంచి. సో అట్లా మనం తీసుకుంటే బెటర్. ఇప్పుడు ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ బాయ్ లేకపోతే ట్వెల్వ్ ఇయర్స్ బాయ్ వచ్చారు అనుకో, నేను డెఫినెట్గా అడుగుతా అట్లా కూర్చుని అలవాటు ఉందా లేదా అని.
ఓకే. హ్మ్. ఓకే. హ్మ్.
సో ఇప్పుడు కొంతమంది ఇప్పుడు ఈవెన్ టెన్ ట్వెల్వ్ ఇయర్స్ కూడా అట్లా కూర్చుని అలవాటు ఉంటుంది.
హ్మ్. అవును.
సో డెఫినెట్గా మేము ఏం చెప్తాం, అట్లా అస్సలు అట్లా కూర్చోవద్దు అని చెప్తాం.
హ్మ్.
అంటే యూజువల్గా ఏమనుకుంటారు, ఈ పిల్లలకి గ్రోత్ పెయిన్స్ వస్తాయి కదా ఆ ఏజ్లో, ఇది కూర్చునే pain కాదు, కూర్చోవడం వలన వచ్చిన pain కాదు అనుకుంటారు, ఈ గ్రోత్ పెయిన్స్ అని అనుకుంటారు.
హ్మ్. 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 హ్మ్.
సో అప్పుడు మనకి ఒక కన్ఫ్యూజన్ వస్తుంది.
ఓకే.
సో <clears throat> మనకి ఏదైనా కావచ్చు, నీ మీద లోడ్ పడుతుంది అంటే అది ఫైవ్ పర్సెంట్ కావచ్చు, టెన్ పర్సెంట్ కావచ్చు, దాన్ని పక్కన పెట్టాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది కూర్చోవడం మూలన రావచ్చు, లేకపోతే ఎక్కువసేపు స్క్వాటింగ్ మూలన రావచ్చు, లేకపోతే ఏదైనా యాక్టివిటీ చేయడం మూలన కావచ్చు, ఏదైనా కావచ్చు.
హ్మ్.
సో దానికి ఉన్న అగ్రివేటింగ్ ఫ్యాక్టర్స్ మనం తెలుసుకొని దాన్ని పక్కన పెడితే ఫస్ట్ knee pain తగ్గిపోతుంది.
హ్మ్. హ్మ్.
దాని తర్వాత స్ట్రెంథనింగ్ చేసుకున్న తర్వాత మనం ఎక్సర్సైజ్ చేసుకున్న తర్వాత ఆటోమేటిక్ బెటర్ అవుతుంది. కాబట్టి దాని తర్వాత ఏ యాక్టివిటీ కావాలంటే ఆ యాక్టివిటీ చేసుకోవచ్చు పిల్లల్లో.
హ్మ్. హ్మ్.
సో ఈ విధంగా మనం పిల్లల్లో చూసుకుంటాం knee pains. So at the same time ఇప్పుడు కొంచెం అడల్ట్స్లో చూసుకున్నాం అనుకోండి, ఇప్పుడు కామన్గా చాలామంది నాకు మోకాలు నొప్పులు వచ్చేసినాయి అంటారు.
హ్మ్.
సో అది ఏంటంటే పెద్ద భయం ఉంటుంది, అదొక మిత్తే అనమాట. అంటే ఇప్పుడు నాకు మోకాలు నొప్పి వచ్చేసిందంటే నేను అప్పుడే ఓల్డ్ అయిపోయినా, నా పని అయిపోయింది అని చాలామంది అడుగుతూ ఉంటారు.
హ్మ్. అవును.
సో దాన్ని మనం మేము ఒక ఫిజియోగా నేను ఏం చెప్తానంటే ఫస్ట్ దాన్ని డిఫరెన్షియేట్ చేస్తాను.
హ్మ్.
అది కరెక్ట్ మోకాలు నొప్పి అంటే మనం అనుకునే మోకాలు నొప్పి ఏంటంటే అరుగుదల వచ్చే మోకాలు నొప్పి అనుకుంటాం.
వల్ల వచ్చేది. ఆ!
బట్ అది అది ఇప్పుడు అడల్ట్స్లో ఏంటి అంటే అరుగుదల వచ్చే నొప్పి కాదు, పటెల్లో ఫిమరల్ pain అంటాం.
హ్మ్.
అంటే మోకాల చెప్పు నొప్పి. అంటే మనం అది ఎంత యూజ్ చేస్తే ఆ మోకాలు చిప్ అనేది కొంచెం దాని కింద కొంచెం కార్టిలేజ్ అరగడం కానీ, లేకపోతే ఈ స్ట్రక్చరల్ ప్రాబ్లమ్స్ అంటే IT band అంటాం, తొడ అవుట్ అవుటర్ భాగంలో ఉన్న ఒక బ్యాండ్ అనేది టైట్ అయినా, లేకపోతే విఎం అంటే నీ దగ్గర ఒక మజిల్ ఉంటుంది అది వీక్నెస్ అయినా ఆటోమేటిక్గా ఏమవుతుందంటే పటెల్లా ఫిమరల్ అంటే ఈ పటెల్లా మీద లోడ్ ఎక్కువ పడుతుంది.
ఓకే. హ్మ్. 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 హ్మ్.
నేను ఇంతకు ముందు చెప్పినట్టు కూడా కాఫ్ టైట్నెస్ ఉన్నా కూడా ఈ మోకాలు చెప్పు మీద లోడ్ పడుతుంది.
హ్మ్.
సో వీటన్నిటి ఫ్యాక్టర్స్ని మేము చెక్ చేసుకొని అప్పుడు మేము చెప్తాం, ఓకే మీ knee pain original knee pain కాదు, అరుగుదల వచ్చే knee pain కాదు, పటెల్లా ఫిమరల్ pain అంటే మోకాలు చెప్పు knee pain.
హ్మ్. హ్మ్.
సో దీని మూలన మీరు కంగారు పడద్దు, ఇది తగ్గిపోతుంది.
ఓకే. హ్మ్.
అప్పుడు ఎంత రిలీఫ్ ఉంటుంది.
హ్మ్.
సో అదే మనకి అరిగిపోయింది అనుకుంటారు కొంతమంది, అప్పుడు మళ్ళీ ఒక సైకలాజికల్ ఒక నెగిటివ్ స్ట్రెస్ హార్మోన్స్ రిలీజ్ అవుతూ ఉంటాయి, అది కూడా one of the factors for pain aggravation అనమాట.
అవును.
సో అందుకనే మనం ఫస్ట్ క్లియర్ కట్గా వాళ్ళకి సెపరేట్ చేసేసి డిసోసియేషన్ చేసేసి డిఫరెన్షియేషన్ చెప్పేస్తే కనుక వాళ్ళకి ఓకే ఇది పెద్ద ప్రాబ్లం కాదు, తగ్గిపోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాకపోతే అగ్రివేటింగ్ ఫ్యాక్టర్స్ చూసుకోవాలి.
హ్మ్.
వీటిల్లో మనకి మెట్లు ఎక్కి దిగినప్పుడు చాలా మందికి ఎక్కువ pain వస్తుంది ఈ పటెల్లో ఫిమరల్లో.
హ్మ్. అవును.
సో అది అడల్ట్స్కి.
హ్మ్.
సో ఆ విధంగా మనం చెక్ చేసుకుంటాం.
హ్మ్.
ఇంకోటి కొంతమందికి హిస్టరీ ఆఫ్ ట్రామా ఉంటుంది, ఏదో ఒక యాక్సిడెంట్ అవ్వడమో, లేకపోతే ఏదో ఒక ఇంజురీ జరగడమో, <clears throat> లేకపోతే ఒక స్ట్రక్చరల్ ప్రాబ్లం అంటే మెనిస్కస్ ఇంజురీనో, లేకపోతే ఏసీఎల్ కొంచెం ల్యాక్స్ అవ్వడమో, స్ట్రెచ్ అవ్వడమో, ఇట్లాంటి స్ట్రక్చరల్ ఇంజురీస్ ఉంటాయి.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
లేకపోతే యాంకిల్ pain రావడమో, యాంకిల్ ఇంజురీ అవటం.
హ్మ్.
ఇప్పుడు రీసెంట్గా చూస్తే చాలామంది యాంకిల్ స్ప్రెయిన్స్ కూడా ఎక్కువ ఉంటాయి. సో యాంకిల్ స్ప్రెయిన్ అనే వాళ్ళకి మళ్ళీ knee pain కూడా రావచ్చు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక సివియర్ యాంకిల్ స్ప్రెయిన్ అయింది అనుకోండి, గ్రేడ్ త్రీ టేర్ కానీ లేకపోతే ఏదైనా అయితే are Grade two tear అయితే స్పోర్ట్స్ పర్సన్ అయితే కనుక చాలామంది క్యాస్ట్ ఇచ్చేస్తారు, అంటే సిమెంట్ పట్టి అంటాం కదా, సిమెంట్ కట్టేస్తారు.
హ్మ్. hmm. మ్మ్.
సో దాదాపు ఒక two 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 to three weeks పెట్టేస్తారు.
ఉమ్,
అప్పుడు ఏమవుతుందంటే ఆ కాలు మీద వెయిట్ బేరింగ్ ఉండదు కాబట్టి ఈ తొడ కండరం యొక్క గర్త్ తగ్గే అవకాశం ఉంటుంది.
ఉమ్, ఉమ్,
అంటే ఆ యొక్క గర్త్ తగ్గడం వలన నీ స్టెబిలిటీ తగ్గుతుంది.
ఉమ్, ఉమ్,
ఎప్పుడైతే నీ స్టెబిలిటీ తగ్గుతుందో ఆటోమేటిక్గా మనకి యాంకిల్ స్ప్రెయినే కదా, ఇది బాగానే ఉంది కదా అనుకుంటాం.
ఉమ్,
ఎప్పుడైతే స్పోర్ట్స్ స్టార్ట్ చేస్తాడో, ఎప్పుడైతే మజిల్ గర్త్ తగ్గుతుందో ఆటోమేటిక్గా ఏమవుతుంది, నీ స్టెబిలిటీ తగ్గుతుంది, నీ మీద లోడ్ కూడా ఎక్కువ పడుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎప్పుడైతే నీ లోడ్ ఎక్కువ పడుతుందో knee pain వచ్చే అవకాశం ఉంటుంది.
ఓకే.
సో అందుకనే ప్రీవియస్ హిస్టరీ అనేది చాలా ఇంపార్టెంట్.
ఉమ్,
ప్రీవియస్ హిస్టరీలో ఏదైనా ఎనీథింగ్ యాంకిల్ స్ప్రెయిన్ ఉన్నా తీసుకుంటాం, ఎనీ knee pain ఉన్నా తీసుకుంటాం, నీ స్ట్రక్చరల్ చేంజెస్ ఉన్నా తీసుకుంటాం. ఇవన్నీ తీసుకున్న తర్వాత మనకి ఆటోమేటిక్గా రీజన్ అనేది రూట్ కాజ్ అని తెలుస్తుంది.
మ్మ్.
సో దాన్ని మనం సవరించుకుంటే ఆటోమేటిక్గా నీ పెయిన్స్ని తగ్గించవచ్చు.
మ్మ్. ఓకే.
సో ఇప్పుడు అడల్ట్స్లో మనం ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేసినట్టు knee pain కూడా రావచ్చు. ఇదే విధంగా మనకి చాలా మందికి మేల్స్కి ఫీమేల్స్లో కూడా తేడా ఉంటుంది.
మ్మ్. ఉమ్,
సో కొంతమందికి చాలా మంది ఇప్పుడు చూస్తే ఫీమేల్స్లో knee pain ఎక్కువ అంటారు. సో ఈ ఫీమేల్స్ knee pain చాలా మందికి వచ్చే బ్రెయిన్లో ఆలోచన ఏంటి అంటే, అమ్మో నాకు హార్మోన్ ఇంబ్యాలెన్స్ వచ్చేసింది, లేకపోతే ఏదో అయిపోతుంది అని అనుకుంటారు.
ఉమ్, అవును. మ్మ్. ఉమ్,
కాకపోతే ఈ స్ట్రక్చరల్ చేంజెస్ మూలాన కూడా knee pain వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఫీమేల్స్లో చూస్తే వైడర్ పెల్విస్ ఉంటుంది.
ఓకే. ఉమ్,
సో నీస్ ఎట్లా ఉండటం మూలాన ఆటోమేటిక్ knee pain వచ్చే అవకాశం ఉంటుంది. సో ఫీమేల్స్తో <clears throat> పోల్చి చూస్తే కం- అంటే మేల్స్తో పోల్చి చూస్తే ఫీమేల్స్లో ఒక టూ పర్సెంట్ ఎక్కువ pain వచ్చే అవకాశం ఉంటుంది.
ఓకే. ఉమ్,
సో టూ టైమ్స్, ఎందుకంటే because of their pelvic width ఎక్కువ ఉండటం వలన. సో సో అందుకని నీ పెయిన్స్ వాళ్ళకి ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి దాన్ని కూడా మనం knee pain తగ్గించవచ్చు.
ఓకే. Hmm. ఉమ్,
Plus at the same time ఇప్పుడున్న అడల్ట్స్లో చాలా మందికి ఇన్ఫ్లమేటరీ డిసీజెస్ కూడా ఉండొచ్చు, అంటే రూమటాయిడ్ ఆర్థరైటిస్ కానీ అట్లాంటివి ఏవైనా రావచ్చు.
Hmm. ఉమ్,
సో చాలా మందికి ఏదైనా ఒక knee pain వచ్చినా కూడా ఏముందిలే అని లైట్ తీసుకుంటారు.
ఉమ్,
సో అది it can be inflammatory arthritis అని కూడా చెప్పొచ్చు, వాళ్ళకి తెలియదు.
మ్మ్. ఉమ్,
ఎప్పుడు తెలుస్తుంది అంత మనకి ఇన్ఫ్లమేషన్ వచ్చేసి ఫుల్గా వాపు వచ్చేసి బాగా pain వచ్చేసిన తర్వాత అప్పుడు డాక్టర్స్నో లేకపోతే ఎవరైనా కన్సల్ట్ చేస్తే అప్పుడు చెప్తారు, ఓహో ఇది ఇన్ఫ్లమేటరీ ఆర్థరైటిస్, సో మీకు ఒక రొమటైడ్ ఆర్థరైటిస్ ఉందా లేకపోతే ఏ- ఏదో యూని యూని అంటే సింగిల్ ఆర్థరైటిక్ జాయింట్ అట్లా అంటాం అనమాట.
మ్మ్. మ్మ్.
సో అట్లాంటి జాయింట్ పెయిన్స్ ఉన్నా కూడా మనకి ఇబ్బంది ఉండొచ్చు.
ఉమ్,
సో దాన్ని ముందుగానే మనం అవగాహన చేసుకొని ఒక pain కనుక ఒక వన్ మంత్ కానీ లేకపోతే ఒక టూ త్రీ వీక్స్ పైబడి ఉంటే కనుక ఏ విధమైన స్వెల్లింగ్ చూసినా ఏ విధమైన రెడ్నెస్ చూసినా ఇమ్మీడియట్గా doctor ని కన్సల్ట్ చేయడం చాలా ఇంపార్టెంట్.
ఉమ్,
సో మనం ఏమంటే కామన్ pain అనుకుంటాం. సో ఇది ఒకటి.
ఉమ్,
తర్వాత స్పోర్ట్స్ ఇంజురీస్.
ఉమ్,
స్పోర్ట్స్ ఇంజురీస్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. చాలా మంది ఇప్పుడు మీరు చూస్తే కనుక వీకెండ్ రిక్రియేషన్ అలవాటు అయిపోయింది.
ఉమ్,
ఎప్పుడైతే వీకెండ్ రిక్రియేషన్స్ అంటే ఇప్పుడు మీరు చూస్తే కనుక వన్ వీక్ బాగా పనిచేస్తారు, లాస్ట్ టూ డేస్ మాత్రం బీభత్సంగా వర్కౌట్స్ చేస్తారు, లేకపోతే వాళ్ళకి ఇష్టం వచ్చిన క్రికెట్ కానీ లేకపోతే ఎనీథింగ్ చేస్తూ ఉంటారు.
Hmm.
సో ఇప్పుడున్న ఈ ఫాస్ట్ కల్చర్లో ఒకటి మనకి రిక్రియేషన్ కావాలి, at the same time fitness ఉండాలి, అట్ the same time మన బాడీ కూడా బాగుండాలి, అంటే ఏ విధమైన జాయింట్ పెయిన్స్ లేకుండా ఉండాలి.
ఉమ్,
ఇవన్నీ బ్యాలెన్స్ చేసుకోవడం చాలా కష్టం అవుతుంది.
ఉమ్,
ఇప్పుడు నాకు ఒక క్లయింట్ ఉన్నారు, ఒక వన్ వీక్ అంతా కష్టపడతారు. ఎవ్రీ ట్యూస్డే వాళ్ళకి హాలిడేలా పెట్టుకున్నారు. ఎవ్రీ ట్యూస్డే ఏం చేస్తారంటే క్రికెట్ ఆడతారు.
హ్మ్. ఓకే.
సో నెక్స్ట్ డే నా దగ్గర కంపల్సరీ వస్తారు.
ఓ
ఓకే, సో క్రికెట్ ఆడడం తప్పు కాదు, మళ్ళీ ఫిట్టే ఉంటాడు ఆయన. కాకపోతే ఆ ప్రాసెస్ సరిగా ఉండదు. సో అప్పుడు ఏం చేస్తాం మేము, ఓకే సో మీకు సరిగ్గా ఫిట్నెస్ లేదని చెప్పి ఫిట్నెస్ కొంచెం మజిల్ స్ట్రెంథనింగ్, లేకపోతే ఎక్కడైతే మజిల్ ఫ్లెక్సిబిలిటీ ఇందాక చెప్పినట్టు hamstring I mean calf tightness ఉండొచ్చు, లేకపోతే హ్యామ్స్ట్రింగ్ టైట్నెస్ ఉండొచ్చు, బ్యాక్ మజిల్స్ టైట్ ఉండొచ్చు. ఇవన్నిటిని చెక్ చేసుకొని ఒక అసెస్మెంట్ చేసి, ఇదిగోండి మీ మజిల్స్ అన్ని టైట్ ఉన్నాయి, మీరు లూజ్ చేసుకోవాలి ఒకటి, స్ట్రెచింగ్ ఫ్లెక్సిబిలిటీ పెంచుకోవాలి.
హ్మ్.
రెండు మజిల్ స్ట్రెంత్ ఎక్కడైతే తక్కువ ఉందో వాటిని స్ట్రెంగ్తన్ చేసుకోవాలి. అప్పుడు మీరు గేమ్స్ ఆడినా పెద్దగా ఇంప అంటే మీకు ఇంపాక్ట్ ఉండదు. ఇప్పుడు మనకి ఫ్లెక్సిబిలిటీ లేదు, స్ట్రెంగ్త్ లేదు, బట్ you're playing అంటే వీకెండ్స్లో ప్లే ఆడుకుంటూ ఉంటే ఆటోమేటిక్గా ఏమవుతుంది, ఇంజురీస్ ఎక్కువ అవుతాయి. ఇంజురీస్ ఎక్కువైతే ఏమవుతుంది, ఆటోమేటిక్గా మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ ఆడాలంటే ఇబ్బంది.
Hmm.
మళ్ళీ ఎక్కువ ఇంజురీ అయితే మళ్ళీ ఆ జాయింట్ కానీ ఎక్కువ రప్చర్ అవడం లేకపోతే ఇట్లాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి, మొదటిగా మోసానికి వస్తుంది. సో అందుకనే మొదటి నుంచి మనం ప్రాసెస్లో వెళ్తే కనుక పెద్ద ప్రాబ్లం ఉండదు. అదేవిధంగా అట్ the same time ఈ స్పోర్ట్స్ ఇంజరీస్లో మనం చూసుకోవాల్సింది అంటే ఇది అన్కంట్రోలబుల్ యాక్టివిటీస్ అండి. ఇప్పుడు నాకు నా చిన్న మోకాలు నొప్పి ఉంది, నేను బ్యాడ్మింటన్ ఆడుతాను, నేను చిన్నగా కొట్టలేనుగా, దాని మీద తక్కువ లోడ్ పడాలి అన్నట్టు కొట్టలేను. ఇప్పుడు అవతల వాళ్ళు ఎంత గట్టిగా కొడితే నేను అంత గట్టి గట్టిగా కొట్టడానికి ట్రై చేస్తాను. సో ఇది అన్కంట్రోలబుల్ గేమ్ ఏదైనా స్పోర్ట్స్ అన్నప్పుడు. సో అందుకనే ముందే దానికి తగ్గట్టుగా రెస్ట్, స్ట్రెంథనింగ్, ఫ్లెక్సిబిలిటీ పెంచుకుంటే మనకి ఫ్యూచర్లో ఇబ్బంది లేకుండా ఉంటుంది.
ఓకే
సో ఈ వీకెండ్ రిక్రియేషనల్ యాక్టివిటీస్ చేసే వాళ్ళు చాలా మంది చూస్తే కనుక సరైన వార్మప్ కూడా చేయరు. ఎప్పుడైతే వార్మప్ ఉండదో ఆటోమేటిక్గా ఏమవుతుంది, మళ్ళీ జాయింట్ మీద స్ట్రెయిన్ పడుతుంది. జాయింట్ మీద స్ట్రెయిన్ పడితే ఇంజురీ అయ్యే అవకాశాలు ఉంటాయి. సో సేమ్ నథింగ్ బట్ మళ్ళీ నీ పెయిన్స్ అట్లాంటివి వస్తూ ఉంటాయి. సో ఇది కూడా one of the major reasons for knee pains అని. అంటే సరైన ప్రాపర్ వార్మప్ లేకుండా వీకెండ్ రిక్రియేషన్ యాక్టివిటీస్ చేయటం మూలాన కూడా నీ పెయిన్స్ వస్తూ ఉంటాయి.
Mm.
సో ఇది అడల్ట్స్లో. ఇప్పుడు ఆ, మనం చూస్తే కనుక జీరియాట్రిక్ అంటే ఎల్డర్లీ పే పీపుల్లో చూసుకుంటే కనుక నీ పెయిన్స్ అనేవి కామన్గా ఉంటాయి. ఈ నీ పెయిన్స్లో కూడా మళ్ళీ రకరకాలుగా ఉంటాయి. అంటే ఒకటి మో మోకాలు అరుగుదల కావచ్చు, లేకపోతే నేను ఇంతకుముందు చెప్పినట్టు ఇన్ఫ్లమేటరీ ఆర్థరైటిస్ కానీ, లేకపోతే ఏవైనా ఇమ్యూన్ ప్రాబ్లమ్స్ అంటే అంటే ఇమ్యూన్ సిస్టమ్ ప్రాబ్లమ్ ఉన్న ఈ రొమటాయిడ్ ఆర్థరైటిస్ లాంటివి అట్లాంటివి అట్లాంటివైనా కావచ్చు, లేకపోతే ఇంతకుముందు ఎప్పుడైనా సడన్గా యాక్సిడెంట్స్ అయ్యి ట్రామా అయినా రావచ్చు, లేకపోతే ఏదైనా ఫ్రాక్చర్స్ అయినా కూడా ఆర్థరైటిస్ అంటే రావచ్చు.
Hmm.
సో వీటన్నిటికీ ఒక్కొక్క రకమైన treatment ఉంటుంది.
ఓకే
ఇప్పుడు మోకాలు మొత్తం అరిగిపోయింది అనుకోండి, దానికి మనం పెద్దగా ఫిజియో ద్వారా ఏం చేయలేం. కాకపోతే ఆ జాయింట్ యొక్క డిఫార్మిటీ ఏదైతే ఉంటుందో, అంటే మోకాలు యొక్క స్ట్రక్చర్ మారిపోతుంది. ఆ స్ట్రక్చర్ మారటం అనేది మనం తగ్గించవచ్చు.
Mm. Okay
So at the same time ఇప్పుడు ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ అరిగింది అనుకోండి, సో ఆ డిఫార్మిటీస్ రాకుండా మనం చేయొచ్చు. Plus at the same time ఆ మోకాలు చుట్టూతా ఏవైతే మజిల్స్ ఉన్నాయో స్ట్రెంథన్ చేసాం అనుకోండి, ఆ మోకాలు నొప్పి పెరగకుండా ఉంటుంది, అంటే డిలే చేయొచ్చు.
ఓకే
At the same time flexibility పెంచడం వల్ల డిలే చేయొచ్చు. అందుకని చాలా మంది మీరు చూస్తే కనుక పెద్దవాళ్ళు మోకాలు కొంచెం అరిగినా కూడా నాకు పిక్కలు నొ- నొప్పి చాలా వస్తుంది, నా తొడ భాగం బాగా నొప్పి వస్తుంది అంటారు.
అవును
సో రీజన్ ఏంటి అంటే వాళ్ళకి ఫ్లెక్సిబిలిటీ అనేది చాలా తక్కువ ఉంటుంది. సో ఫ్లెక్సిబిలిటీ మీద ఆలోచన అసలే ఉండదు. వాళ్ళకి ఎంతసేపు ఏంటంటే నేను నా పనులు చేసుకుంటున్నానా లేదా, వాష్రూమ్కి వెళ్తున్నానా లేదా, ఇదే ఆలోచన ఉంటుంది.
బట్ నా యాంకిల్ మూమెంట్ చక్కగా ఉందా, నా నీ మూమెంట్ చక్కగా ఉందా, నా హిప్ మూమెంట్ చక్కగా ఉందా అనేది అసెస్మెంట్ చేసుకోలేరు. ఇప్పుడు ఊళ్ళో పెద్దవాళ్ళైనా ఎవరు అసెస్మెంట్ చేయ ఇక్కడంటే కొంచెం ఎడ్యుకేటెడ్ పీపుల్ ఉన్నారు కాబట్టి ఇప్పుడు చాలా మందికి యోగా లేకపోతే మనకి ఏంటంటే ఎక్సర్సైజ్ యొక్క అవగాహన పెరిగింది కాబట్టి ఇక్కడైనా చాలా మంది చూసుకుంటారు. ఇప్పుడు మనకి విలేజెస్లో అట్లా వెళ్తే కనుక వాళ్ళకి ఏంటో కూడా తెలియదు. సో అందుకని మేము ఏం చెప్తామంటే ఒక అవగాహన సదస్సులో పెట్టి యూజువల్గా జాయింట్ మూమెంట్స్ అనేవి చక్కగా ఉన్నాయా లేదా, యాంకిల్ మూమెంట్ చక్కగా ఉందా, నీ మూమెంట్ చక్కగా ఉందా, హిప్ మూమెంట్ చక్కగా ఉందా, ఇట్లాంటివన్నీ వాళ్ళకి చెప్తే కనుక ఆటోమేటిక్గా క్లియర్గా తెలిసిపోద్ది. ఎప్పుడైతే ఫ్లెక్సిబిలిటీ ఇష్యూస్ ఉంటాయో ఆటోమేటిక్ కాఫ్ పెయిన్స్ రావడం, కొంతమంది క్రాంప్స్ వస్తూ ఉంటాయి. అట్లాంటి క్రాంప్స్ రావడం కూడా మనం ప్రివెంట్ చేయొచ్చు. సో ఈ మోకాలు నొప్పి అనేది యూజువల్గా వాళ్ళ యొక్క డిపెండెన్స్ అంటే ఒబిసిటీ, బాగా ఒబీస్గా ఉన్నారా లేకపోతే మోడరేట్ బిల్ట్లో ఉన్నారా, వాటిని కూడా చూసుకొని మనం ఎక్సర్సైజ్ అనేది మార్చేస్తూ ఉంటాం. అట్ the same time ఇప్పుడు మోకాళ్ళ అరుగుదల, ప్రాపర్ మోకాళ్ళ అరుగుదలనా లేకపోతే ఇన్ఫ్లమేటరీ ఆర్థరైటిస్ అంటే ఆర్థరైటిక్ చేంజెస్ అంటే నేను చెప్పినట్టు రొమటాయిడ్ ఆర్థరైటిస్ అట్లా ఉంటే మళ్ళీ మేనేజ్మెంట్ మారిపోతుంది. ఫస్ట్ pain తగ్గించుకోవాలి, నెక్స్ట్ నెమ్మదిగా జెంటిల్గా ఎక్సర్సైజ్ ఎక్సర్సైజ్ అంటే స్ట్రెచింగ్ ఎక్సర్సైజ్ చేసి స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజ్ చేయాలి. అదే నార్మల్ మోకాళ్ళు అనుకుని కొంచెం మనం విగరస్గా వెళ్ళొచ్చు, వాళ్ళకి అంత పెద్ద పెద్ద ప్రాబ్లం ఉండదు. బట్ ఇన్ఫ్లమేటరీ ఆర్థరైటిస్ కానీ రొమటాయిడ్ ఆర్థరైటిస్ ఉంటే కనుక వాళ్ళకి మనం అంత అగ్రెసివ్గా వెళ్ళాం, కొంచెం స్లోగా వెళ్ళాలి, ముందే వాళ్ళకి అవగాహన చేయాలి, మీ ప్రాసెస్ కొంచెం స్లోగా ఉంటుంది. ఇప్పుడు జనరల్గా ఏమంటారు, నేను ఫిజియో చేస్తున్నా కదా ఒక టెన్ టెన్ డేస్లో నాకు చాలా బెటర్ అయిపోతుంది అనుకుంటారు, కానీ అలా కాదు. సో కండిషన్ కండిషన్ బట్టించి మారిపోతుంది. సో ఈ విధంగా ఎల్డర్లీ పీపుల్లో ఉంటుంది. అట్ the same time వాళ్ళు మోకాలు నొప్పి తగ్గించాలి అంటే ముందే ప్రికాషన్స్ ఎట్లా తీసుకోవాలి అంటే యూజువల్గా ఏదైనా మోకాలు నొప్పి స్టార్ట్ అవ్వకముందు మనం మోకాలు చుట్టూతో జాయింట్స్ స్ట్రాంగ్గా ఉన్నా లేదా చెక్ చేసుకోవాలి. అది ఎవరికి వాళ్ళు చెక్ చేసుకోలేరు.
దానికి ఏమైనా టెస్ట్లు ఉంటాయా doctor?
టెస్ట్లు అంటే యూజువల్గా చిన్న చిన్న యాక్టివిటీస్ ఉంటాయండి. ఇప్పుడు మన పెద్దోళ్ళు మనం మీరు స్క్వాట్ టెస్ట్ చేయండి, లేకపోతే అంటే ఇండియన్ టాయిలెట్లో కూర్చోండి, లేకపోతే కూర్చొని లేవండి, సిటప్స్ చేయండి అని చెప్పలేము. యూజువల్గా ఏంటంటే వాళ్ళకి చెప్పేది ఒకటే, మీ డే టు డే యాక్టివిటీస్లో మీకు ఏమైనా ఇబ్బంది ఉందా లేదా అడుగుతాం. ఇప్పుడు మెట్లు ఎక్కి దిగడం ఏమైనా ఇబ్బంది ఉందా, నడుస్తున్నారు ఎంత డిస్టెన్స్ నడుస్తున్నారు, సో ఈ డే టు డే యాక్టివిటీస్లోనే మేము పిక్ చేసుకొని చెప్తాం.
ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్ ఒక వన్ కిలోమీటర్ నడిస్తే ప్రాబ్లం లేదు, ఒక టూ కిలోమీటర్స్ వరకు నడిస్తే ఇబ్బంది లేదు అనుకోండి, that is fine. Okay, so ఇంట్లో ఒక పది అడుగులు వేస్తున్నా కూడా నాకు కొంచెం ఇబ్బందిగా ఉంది అంటే కనుక అప్పుడు నాకు కొంచెం స్టిఫ్గా ఉంది, మోకాలు టైట్గా ఉన్నాయి అంటే కనుక అది ఇబ్బంది స్టార్ట్ అయినట్టు. సో వీళ్ళు తొందరగా మోకాలు నొప్పి వచ్చే అవకాశం ఉంటుంది. అదే వన్ టూ త్రీ కిలోమీటర్స్కు రావచ్చు, ఎప్పుడైనా రావచ్చు. సో ఆ విధంగా మనం డే టు డే యాక్టివిటీస్ని కన్సిడర్ చేసుకొని వీళ్ళకి మోకాలు నొప్పి తొందరగా వస్తుందో లేదో చెక్ చేసుకుంటాం. ఇప్పుడు కొంతమంది సైక్లింగ్ చేస్తారు ఎల్డర్లీ కూడా, సో వాళ్ళు ఎంత డిస్టెన్స్ చేయగలుగుతున్నారో చూస్తాం. సో ఎంత డిస్టెన్స్ చేస్తుంటే తొందరగా ఫెటీగ్ వస్తుందా లేకపోతే స్టిఫ్నెస్ ఏమైనా వస్తుందా అంటే pain కి ముందు సిమ్టమ్స్ ఇవి. సో వీటిని వాళ్ళని అడిగి మేము తెలుసుకొని వాళ్ళకి మళ్ళీ స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజ్ చెప్తాం. కొన్నిసార్లు ఏమవుతుందంటే మజిల్ టెస్టింగ్ చేస్తాం, అంటే మజిల్ పవర్ ఎంత ఉందో చెక్ చేసుకొని ఈ మజిల్స్ వీక్ ఉన్నాయి, ఈ మజిల్స్ మీరు స్ట్రెంథెన్ చేసుకోవాలి. కొన్ని మజిల్స్ టైట్నెస్ మూలాన కూడా మనకి మోకాల్లో స్ట్రెంత్ తగ్గే అవకాశం ఉంటుంది.
ఓకే.
సో ఈ మో- మోకాలు మజిల్స్ టైట్ ఉన్నాయి అంటే ఈ సరౌండింగ్ స్ట్రక్చర్స్ టైట్ ఉన్నాయి కాబట్టి వీటిని ఫ్లెక్సిబిలిటీ పెంచుకుంటే మీకు మోకాలు నొప్పులు తక్కువ ఉండొచ్చు. ఈ విధంగా ఒక్కొక్కటి చూసుకొని మేము చెప్తామండి. At the same time పెద్దవాళ్ళలో షూ అనేది చాలా ఇంపార్టెంట్.
okay.
ఇప్పుడు మనం చాలా మంది చూస్తే వాకింగ్ ఇప్పుడు కొంచెం కొంచెం అవగాహన పెరుగుతుంది, కానీ ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్, ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ చూస్తే కనుక పెద్దవాళ్ళు చూస్తే నార్మల్ చెప్పులు వేసుకుని నడిచేస్తారు.
హ్మ్. హ్మ్.
అది చాలా డేంజర్. ఎందుకంటే ఇప్పుడు మనకి ఆ, ఈ సిమెంట్ రోడ్స్ చూసినా, లేకపోతే ఇప్పుడు గ్రాస్ రోడ్ తీసుకొని, లేకపోతే ఇంకేమైనా <clears throat> మనకి సింథటిక్ ట్రాక్స్ ఉన్నాయి కదా, ఈ త్రీ డిఫరెన్సెస్ చూసుకుంటే కనుక సిమెంట్ మీద ఎక్కువ లోడ్ పడుతుంది మోకాల్ జాయింట్స్, ఎందుకంటే గ్రౌండ్ రియాక్షన్ ఫోర్స్ ఎక్కువ ఉంటుంది.
ఓకే. హ్మ్. హుహు. ఓకే.
సింథటిక్ మనకి సింథటిక్ రోడ్స్ ఉంటాయి కదా, అంటే మనకి ట్రాక్స్ ఉంటాయి, ఇప్పుడు మన వాకింగ్ ట్రాక్స్ అట్లా సింథటిక్ మెటీరియల్తో వేస్తారు.
హ్మ్.
వాటి మీద లోడ్ తక్కువ ఉంటుంది, గ్రౌండ్ రియాక్షన్ ఫోర్స్ తక్కువ ఉంటుంది, అంటే జాయింట్స్ మీద లోడ్ తక్కువ ఉంటుంది.
హ్మ్. ఓకే.
గ్రాస్ అంటే ఆటోమేటిక్గా డెఫినెట్గా తక్కువ ఉంటుంది.
హ్మ్.
కాకపోతే గ్రాస్లో మనం చూసి చెక్ చేసుకోవాల్సింది ఏంటంటే పెద్దవాళ్ళు కాబట్టి అప్స్ అండ్ డౌన్స్ లేకుండా నీట్గా ఉందో చెక్ చేసుకోవాలి.
హుహు. ఓకే.
సో ఇప్పుడు షూ ఇంపార్టెన్స్ ఎందుకు అంటే బేసికలీ గ్రౌండ్ రియాక్షన్ ఫోర్స్ని తగ్గించాలి.
హ్మ్.
ఎందుకు వాళ్ళకి ఇంపార్టెంట్ అంటే ఒకటి జాయింట్ ఎంతో కొంత ఎరోడ్ అయిపోయింది అంటే డిస్ట్రక్షన్ జరిగింది, రెండోది ఆస్టియోపోరోటిక్ ఉన్నారు, మూడోది వాళ్ళ pain టాలరెన్స్ కూడా చాలా తగ్గిపోతుంది, they are more prone for pain.
హ్మ్. హ్మ్.
So ఇవ వీటన్నిటిని ఉన్నాయి కాబట్టి షూ అనేది చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
గ్రౌండ్ రియాక్షన్ ఫోర్స్ డెఫినెట్గా తగ్గించాల్సింది. ఎప్పుడైతే ప్రాపర్ షూ వేసుకుంటారో ఆటోమేటిక్గా ఏమవుతుందంటే పెయిన్స్ తగ్గే అవకాశం ఉంటుంది, knee పెయిన్స్.
ఓకే.
సో ఇది చాలా మంది నెగ్లెక్ట్ చేస్తారు, దీన్ని నెగ్లెక్ట్ అసలు చేయకూడదు.
హ్మ్.
సో ప్రాపర్ షూ వేసుకొని కూడా వాకింగ్ కానీ ఏదైనా చేసుకోవచ్చు.
Okay. Right. Thank you very much doctor.
Yeah.